Hi, this is Priya. Welcome to Jabardasth T V, Khammam T V. తల్లి, తండ్రి, అత్త, మామ, గురువు, ఆ తర్వాతే భగవంతుని పూజించాలి అని శ్రీ గురు మదనానంద ఆశ్రమ పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి అన్నారు. ఆధ్యాత్మికతకు కేంద్రంగా భారతదేశం ఉందని ఆయన అన్నారు. భగవంతుని సేవ కోసం కష్ట నష్టాలను అధిగమించి సన్మార్గంలో పయనించడమే భక్తుల కర్తవ్యమని ఖమ్మం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సీనియర్ న్యాయవాది, బ్రాహ్మణ బజార్ శివాలయం ధర్మాధికారి సోమశేఖర శర్మ ఆహ్వానం మేరకు శ్రీ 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 మాధవానంద సరస్వతి మహాస్వామి వారు ఖమ్మం జిల్లాలో పర్యటించారు. మొదటి రోజు ముదిగొండ మండలం అమ్మపేటలో శ్రీ వెల్గొండ వెంకటేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి, పార్వతీ సమేత శ్రీ శంభులింగేశ్వర స్వామి ఆలయాలను ఆయన సందర్శించారు. అక్కడి స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నిర్మాణాలకు సంబంధించి పలు సూచనలు చేశారు. శంభులింగేశ్వర స్వామి దేవాలయం భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు దంపతుల ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు వంశీ శర్మ, రమేష్ బృందం వేద మంత్రాల నడుమ స్వామివారికి పంచామృతాలు, పండ్ల రసాలు, సుగంధ ద్రవ్యాలు, నదీ జలాలు, మారేడు దళాలతో ప్రత్యేక అభిషేకం చేశారు. అనంతరం భక్తులకు ప్రవచనం, ఆశీర్వచనాలు, ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయా దేవస్థానాల్లో స్వామీజీకి ఘన స్వాగతం లభించింది. కార్యక్రమంలో దేవస్థానాల ధర్మాధికారులు, అర్చకులు, అధికారులు, సిబ్బంది, నిర్వాహకులు పాల్గొన్నారు.
మే స్వకాకారశ్చ మే ధర్మశ్చేతాని మామాః విజుః నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవామూర్తభేదాः మే ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే సోమనశ్చ మే భద్రం దేవశ్చ మే ధృతిశ్చ మే విష్ణుశ్చ మే నక్షత్రం చ ఓం ఓం నం నమస్తే రుద్రమణస్తనువాగంధమయాగ్రిహందాభిషాకశీః యామివాంగిర్భృడాంగురమాహింసీ పురుషం జగదో జలేన వదధాత్వాగ్నిశాక్షాపదాంసి యథానः సర్వం జగదేశ్వరం నమనాసదో అధ్యవోర్జవత్తార్థమో దేవ్యోభిరగో అసంయోహితः ఉదీనంగోపాదృషయాతినः సహస్రాక్షాయ వీడిషే అవరత్యధనస్వగం సహస్రాక్షజమేషుషే భవాం దివ్యందరకవర్దినం అనేనం నస్యేడవావృత్యాతే హేతర్మీరష్టమహస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వరస్తే ఉభాభ్యాం వరదే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరతే ధన్వనో హే నాంబరయే నమో నమో మిత్రమే వాణాయ నామవక్రస్వరీతాయ ధావదే
పదే
పరయే నమో నమస్కారుభ్యో విఘాతం లభ్యో ముష్టకాంబరయే నమో నమో యమభ్యో నస్మింజరమోస్యభ్యో నమః దాతృభ్యశ్చ వో నమో నమః శిష్టభ్యో దావద్భ్యశ్చ వో నమో నమో సభాభ్యః సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః నమః వ్యాజినీభ్యో విద్యంతేభ్యశ్చ వో నమో నమః బ్రహ్మణేభ్యశ్చ వో నమో నమః వృద్ధేభ్యో వృక్షపతిభ్యశ్చ వో నమో.
చేతుల మీదుగా చేయాలి. అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఇటువంటి వంశీ లాంటి చక్కటి పురోహితులే నిర్వహిస్తుంటారు. కానీ మన ఊరు అదృష్టం ఏంటంటే, అమ్మపేట అదృష్టము, స్వామివారు స్వయంగా విచ్చే విచ్చేసి మన ఈ ఆలయ ప్రతిష్ట రెండు సంవత్సరాల క్రితం చేయటం జరిగింది. ప్రతిష్ట అనంతరము మళ్ళా ఈ గ్రామానికి వచ్చే అవకాశం లభించలేదు. ఈసారి మూడు రోజుల పర్యటన ఖమ్మంలో ఉండటంలో మాధవరావు గారు, వంశీ గారు ఇద్దరు కలిసి పట్టుబట్టి స్వామివారిని మనందరి దర్శనార్థము తీసుకొని వచ్చారు గ్రామానికి. చక్కగా అభిషేకం విశేషంగా, అలాగే అక్కడ కూడా తర్వాత అందరూ స్వామివారి ఇచ్చే ప్రసాదం స్వీకరించవచ్చు. ఎవరెవరి స్థానంలో కింద కూర్చోగలిగిన వాళ్ళు కింద కూర్చోండి, కింద కూర్చోలేని వాళ్ళు వెనకాల.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
నమో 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 నమః క్షత్రభ్యశ్చాక్షాయ నమో శ్రీకృష్ణాయ నమః నమః కాత్యాయ నీత్యాయ నమః సూర్యాయ రస్యాయ నమో కోళ్యాయ నమో పార్యాయ దార్యాయ నమో ఓం భస్మోధూళిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం స్వరమయాయ నమః. యజ్ఞమయాయ నమః. నమః నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం గిరిధన్వనే నమః. దేవాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దక్షాధ్వరహరాయ నమః. ఓం హరాయ నమః.
హిరణ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః.
ఓం శర్వాయ నమః. వస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పానంద్రం. ఓం ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః.
స్వస్తి రమానుషేభ్యః.
పుష్పాభనాసికాయై నమో నమః. తతత్కాంచన.
చూడడం అంటాం. ఏదైతే హృదయంలో హత్తుకుంటుందో దాన్ని దర్శనము అంటాం. కాబట్టి దర్శించుకోవాలి. మనం భగవంతుని దర్శించుకోవడానికి సహజంగా ఎందుకు వెళ్తామంటే పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది మన లోపల.
మహారుద్రాభిషేకాన్ని, మహాబిల్వార్చన కార్యక్రమాన్ని, అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించి మనందరినీ కూడా అనుగ్రహించడం కొరకు ఆ యొక్క పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మనందరి మీద కూడా ఉండాలి అని చెప్పి వారు మంగళాశాసనం చేసి ఉన్నారు. మనందరం కూడా వచ్చి ఇక్కడ కూర్చున్నట్లయితే స్వామివారి యొక్క మన హైందవ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, మన ధర్మాన్ని మనం మర్చిపోతున్నాం. అటువంటి సమయాలలో మనం గురువులను ఆశ్రయించాలి. అటువంటి గురువులు చెప్పేటువంటి విషయాలను, నాలుగు విషయాలు మనం విన్నట్లయితే మనం ఈ యొక్క మానవ జన్మ జన్మించినందుకు జన్మకి సార్థకత అనేటువంటిది ఇటువంటి హైందవ ధర్మాన్ని మనం అనుసరించినప్పుడే ఆ యొక్క జన్మకి చరితార్థమవుతుంది. అటువంటి చక్కనైనటువంటి నాలుగు విషయాలని మనందరినీ కూడా ఉద్దేశిస్తూ స్వామివారు వారి అమృతతుల్యమైనటువంటి వాక్కులని మనందరి మీద కూడా పూలవర్షంలా కురిపిస్తారు.
ఆనందకందరం అమందానంద సందోహ బంధురం సింధురాననం వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వాగీశాయస్య వదనే లక్ష్మీర్యస్య చ వక్షసి యస్యాస్తే హృదయే సంవిత్ తం నృసింహమహం భజే. శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా శ్రీదత్తా జయ దత్తా జయ జయ దత్తా శ్రీదత్తా. ప్రపంచంలో.
అంటే దేవునితో సమానమైన వాళ్ళు ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నారు ప్రపంచంలో, ఆరుగురు. ఆ తల్లి తండ్రి, మమ్మీ డాడీ కాదండి, తల్లి తండ్రి, అమ్మ నాన్న, అంటే మన కన్న తల్లి. ఈ పురుషులకు కూడా అంతే. పురుషులకు మామగారు పైసలు ఇస్తేనే బాగా కనపడతాడు, లేకపోతే అబ్బో జామాత దశమగ్రహ అంటాడు కదా. జామాత దశమ ఎప్పటికీ ఇస్తున్నాడు. ఆమె తల్లిదండ్రులు తన తల్లి, అంటే నలుగురయ్యా అత్తమ్మ ఆమె కూడా. మరి ఏమనుకుంటారంటే తల్లిదండ్రుల జ్ఞానం చెప్పినటువంటి గురువు గారు, how to live, how to live, what to do, what not to do. తర్వాత ఆపదలో ఉన్నప్పుడు బ్రైబ్ అడగకుండా అమాంతంగా వచ్చి సేవ చేసేటువంటి వాడు. ఈ ఆరుగురు ఆ పరమాత్మ యొక్క స్వరూపం. ఈ ఆరుగురిని ఖచ్చితంగా ప్రతి నిత్యం జ్ఞాపకం చేసుకోవాలి, వాళ్ళకి సేవ చేయాలి, సేవ చేయాలి అని నేను చెప్పినట్టు. ఇక మీ అత్తగారు మీ అమ్మగారు ఇంట్లో ఉంటే అమాంతం కుర్చీ వేసేసి స్వామివారి సేవ చేయమన్నారు.